ఓం మహా గణాధిపతయే నమః ఓ ఈ మధ్యకాల వచ్చే కేసులు చాలా ఎక్కువగా ఉంటాయే ఎక్కువగా మీకు విదు ఉంటాయే అంతా చేత్ర తీసిన కేసులు సపోజ్ యాంగంగా హెల్ప్లెస్ ఆ మా దగ్గరికి వస్తాయి ఇప్పుడు రొమటాయిడ్ ఆరైటిస్ ఉంటది రొమటాయిడ్ ఆరైటిస్ వల్ల కార్టిజోన్ స్ప్రేస్ పెట్టుంటూ ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని తగ్గాలం చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబార్ నంబర్ స్పాండిలైటిస్ డిస్క్ ప్రోలాప్స్ డిస్క్ వాళ్ళు

నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్తస్ నిస్సరతేవాని వాణీజును కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాం కుశపుష్పబాన చాపాం విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే మనకి చూడండి పితృపక్షాలలో పితృదేవతా సంబంధంగా చేస్తూ ఉంటాం అదేవిధంగా రాహువు గనక మీనరాశిలో కానీ అదేవిధంగా ధనసు రాశిలో కానీ సంచరించేటప్పుడు ముఖ్యంగా దేశ ప్రజలందరూ కూడా పితృదేవత సంబంధించింది చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి అది ఒక్కొక్క లగ్నం బట్టి ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క రోజు చేసుకుంటే మరింత మంచి ఫలితాలు ఉంటాయి నాకు లగ్నము రాశి తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేసుకోవాలి అసలు ఏ విధాలుగా చేసుకోవాలి ఏ ఏ రాశి వారు ఏం చేసుకోవాలి అనేది మనం ఒక్కొక్క రాశి పరంగా రాసి తెలుస్తే రాసి లగ్నం తెలుస్తే లగ్నం పరంగా ఏ రోజు ఎటువంటిది దానం ఇస్తే మంచిది ఎటువంటి ప్రక్రియ చేసుకుంటే మంచిది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం మనం ఇప్పుడు చెప్పుకునేటువంటి టాపిక్లో ముఖ్యంగా మేషలగ్నం వారికి ఈ రాహుకేతువులు ట్వెల్వ్ అయిన సిక్స్లో ఉండడం వల్ల ఈ పితృదేవత సంబంధంగా మనం చెప్పుకుందాం ఈ పాటు కూడా పితృదేవతలకి చేసుకోవాలి అనేటువంటిది ప్రతి అమావాస్యకి అయితే దీని డీటెయిల్స్ ఎండింగ్లో గుడిస్తాను ఇంకా ఏమేం చేయాలనేటువంటిది అయితే ముఖ్యంగా మేషం వారు ఏం చేయాలి ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి పితృదేవతలకి ఏ రోజు చేసుకుంటే మంచిది అంటే మేషం వారు ప్రధానంగా ఒక మంచివి కూడా ఉంటుందండి ఏమిటా మంచి అంటే ఇక్కడ ఒకటి కాలసర్పయోగంలో ఈ గ్రహాలన్నీ ఉన్నప్పుడు మనము కాలంలో ఒకటి జరుగుతుంది అనుకుంటే అది రివర్స్లో జరుగుతుంటాయి రివర్స్ ప్లానెట్స్ వల్ల కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ విదేశీ యోగాలు ఉంటాయి వీళ్ళకి మేషం వారికి నిత్య జీవితంలో కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి ఆరో స్థానంలోకి ఏతు ఉండడం వల్ల అప్పులు ఇవ్వడం ద్వారా అప్పులు తీసుకోవడం ద్వారా కొంత జాగ్రత్తగా ఉండాలి అయితే మీరు సహజంగా పితృదేవత సంబంధంగా పితృదోషం పోవడానికి పితృదేవతల ఆనందం చెందడానికి పితృదేవత అనుగ్రహం పొందడానికి అమావాస్య నాడు స్వయంపాకం ఇవ్వడము నిత్యం పితృదేవత ఆరాధన చేయడం ఒక ఎత్తే అయితే మీరు పెసలు అంటారు పెసలు ఉలవలు దానంగా కనుక ఇచ్చినట్లయితే ఇప్పుడున్నటువంటి స్థితిలో బుధవారం నాడు పితృదేవతల కోసమని ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో అది మిస్కమ్యూనికేషన్స్ రూపంలో కావచ్చు బంధువర్గం రూపంలో కావచ్చు చేస్తున్నటువంటి బిజినెస్లో ఏదైనా జరిగేటువంటి ఆటంకాలకు సంబంధించిన విషయంలో కావచ్చు మధ్యవర్తిత్వంగా వెళ్ళి అయ్యో అనవసరంగా ఇరుక్కుపోయానండి నేను అసలు ఇట్లా ఇరుక్కుపోతాను అనుకోలేదు అని అంటూ ఉంటారు అటువంటి విషయాల్లో కావచ్చు కాస్త రిలీఫ్ అనేటువంటిది లభిస్తుంది అదేవిధంగా చేసే ఇన్వెస్ట్మెంట్ సరైన సమయంలో సరైనటువంటి వీటి మూలంగా వాటికి ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీరు చేస్తారు కూడా ఏది ఈ యొక్క పరిహార మార్గం కనుక ముఖ్యంగా పెసలు చే ఎందుకంటే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది బుధుడిస్తాడు ఆ బుధుడితో పాటు ఇప్పుడు గోచారంలో ఉండేటువంటి కేతువు కూడా దానికి కనెక్ట్ అయిస్తూ ఉంటాడు కాబట్టి ఇది చేయడం ద్వారా ఏమవుతుందంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో అది మీకు ఈ జన్మలో బాధించకుండా పితృదేవతల యొక్క అనుగ్రహం ద్వారా మీకు బాగుంటుంది ఇప్పటి వరకు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో పర్టికులర్గా మీకు లగ్నము తెలుసండి లేదా రాసి తెలుసండి అన్నప్పుడు మరి లగ్నము రాసి తెలియని వాళ్ళు ఏమిటి సహజంగా పితృదేవత సంబంధించినటువంటిది మనకు శాస్త్రాల్లో ఏంటంటే మనకు దేవత ఎంత అవసరమో పితృదేవతలు కూడా అంతే అవసరం ఇంకా ఎక్కువ అవసరం చెప్పాలంటే కాబట్టి ఈ రాహు యొక్క సంచారం మీనరాశిలో సంవత్సరంన్నర పాటు ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరంన్నర పాటు కూడా ప్రతి అమావాస్యకి స్వయం పాకం ఇవ్వండి ఒకటి రెండవది మీకు స్వయంపాకం మీరు ఎక్కడో ఏదో విదేశాల్లో ఉన్నారు ఇవ్వలేకపోతున్నారు అప్పుడు ఏమిటి పరిస్థితి ఇండియాలో మీ వాళ్ళు ఉంటారుగా వాళ్ళతో మీ పేరు మీద ఇప్పించవచ్చు ఎవరైనా రెండవది ఇక మూడవది ఏమిటంటే కొంతమంది ఏమండి నేను స్వయం పక్క ఇవ్వడానికి ఇండియాలో కూడా ఎవరు లేరు ఒక్కడనే ఉన్నప్పుడు ఏమిటి నువ్వులు తీసుకొని చక్కగా పితృదేవతల కోసమే వదలవచ్చు మూడవది అయితే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏదైతే ఉందో ఇవన్నీ ఇట్ యాజిటిజ్ ఇలాగే జరుగుతాయా దీంట్లో ఏదైనా మార్పు ఉంటుందా అంటే ఒకటి గుర్తుపెట్టుకొని మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది ఏదైనా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ గోచారాల గ్రహాల యొక్క మార్పులు వచ్చినప్పుడు కాలంలో మార్పులు వస్తున్నప్పుడు మీ పుణ్యము పూర్వజన్మంలో చేసిన పుణ్యము లేదా ఈ జన్మలో చేస్తున్నటువంటి పితృ కార్యాలు కావచ్చు దేవతా కార్యాలు కావచ్చు కాపాడుతూ ఉంటాయి అది ఏ రకాలుగా గోసేవ చేయడం ద్వారా గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడం ద్వారా ఆలయాలకి ఏదైనా చేయడం ద్వారా అంటే మీ డొనేషను మీ యొక్క సహకారము మీ యొక్క శ్రమ ఏదైనా అక్కడ పడడం ద్వారా మూడవది ఏమిటి అంటే వీటన్నిటికంటే ముఖ్యంగా అనాథ శవానికి ఏదైనా మీ వంతు సహాయం చేయడం ద్వారా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా సరే గతించారు ఎవరైనా అక్కడికి వెళ్ళి మీ వంతుగా మీరు ఏదైనా సహాయం చేయడం ద్వారా ఈ యొక్క దోషం అనేటువంటిది పూర్తిగా పోతుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇవన్నీ ఒక ఎత్తు మన జన్మజాతకంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి ఒక ఎత్తు మనం జన్మించినప్పుడు లగ్నం ఏమిటి నక్షత్రం ఏమిటి ఏ గ్రహం ఎక్కడ ఉండి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మనకి ఎటువంటి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి ఎటువంటి వాటి వల్ల మనం జీవితంలో చక్కగా మనకు కలిసి రావడం జరుగుతుంది అనేటువంటిది ప్రధానంగా కూడా తీసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే దీంతోపాటు చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి రాహువు కేతువు రాహు మీనంలోని కేతువు కన్యలో ఉన్నందుకు ఈ కన్యలో ఉన్న కేతువు వల్ల అది భూతత్వ రాస్ అవుతుంది కాబట్టి ఎవరైనా సరే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ భూముల మీద ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక సంవత్సరంన్నర వరకు ఈ ల్యాండ్ విషయంలో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి ఎక్కడైనా కొంచెం తగ్గుతుందేమో అనుకునేటువంటి ప్రదేశాల్లో కొంచెం చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి కేతు బికాజ్ ఆఫ్ కేతు ధనస్సులో ఉన్నాడు రాహు మేనంలో ఉంటే కేతు ధనస్సులో ఉన్నాడు మరి ఈ కాంబినేషన్కి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి నిత్య జీవితంలో మనం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందమయంగా వెళ్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇది అంటే మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది కలౌ చండీ వినాయక అంటారు అంటే గణపతిని చండిని ఈ కలియుగం లో వారిని ఎంత మనం చేసుకుంటే అంత ఉపయోగం ఉంటుంది ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని తలుచుకోండి కాసేపు కాసేపు అమ్మవారిని కాసేపు స్కందుణ్ణి తలుచుకొని నిద్ర లేవండి దాంతోపాటు ఈ పాటు అంటే యాక్చువల్గా అయితే ఎప్పుడూ కూడా మనం పితృదేవతలు కూడా చేస్తూ ఉండాలి పాటు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు ఓం పితృదేవత నమః నమ చాలు వారి వారి పేరు మీద దానం చేయడం పేదవాళ్ళకి ఇచ్చినా సరే పర్వాలేదు గుర్తుపెట్టుకోండి రోడ్డు మీద పాపం ఉంటుంది తిండి లేని వాళ్ళు ఉంటారు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు వారికి ఇవ్వండి పర్వాలేదు ఒక బట్ట ఒక అన్నం ప్యాకెట్ ఒక నీళ్ళ బాటిల్ లేదా ఒక పాల ప్యాకెట్ ఏదైనా ఇవ్వండి ఇస్తే అది పుణ్యంగా మారి మీ యొక్క పితృదేవతలకి పితృని తందుతుంది ఇలా చేయండి ఖచ్చితంగా ఏంటంటే మనకి వేదం చెప్తుంది ఒకటే పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకొకరిని ఇబ్బంది పెట్టావా అది పాపము ఒకరికి నువ్వు గనక ఏదైనా ఇచ్చావా అది పుణ్యంగా మారుతుంది ఒకరిని నువ్వు సహకరిస్తే గనక అనేటువంటిది వేదం చెప్తున్నటువంటి అంశము కాబట్టి ఇవి మీరు పాటిస్తూ మీ యొక్క జీవితాన్ని రాహుకేతువులు బారిన పడకుండా మాయాకారకుడు కాలపురుషుడు అంటూ ఉంటారు అంటే వాళ్ళు ఏమీ శత్రువులను కాదు ఆ యొక్క ఈశ్వరుడు రచించినటువంటి ఆ యొక్క చక్రం ఏదైతే ఉందో ఆ చక్రంలో వాటి డ్యూటీలు చేస్తున్నాయి కాబట్టి మనం గొంతుగా మనం ఏం చేసుకోవాలనేటువంటి ఇప్పుడు మనం చెప్పుకున్నాము సో ఇవన్నీ మీరు పాటించి అల్లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమ